మన ఇండియాలో చీప్ అండ్ బెస్ట్ ఫ్రూట్ ఏదన్నా ఉంది అంటే అది అరటిపండు. ఎందుకని అంటే చాలా త్వరగా అరిగిపోతుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా మందికి ఆరోగ్యం బాగానప్పుడు అరటిపండు పెట్టొద్దని పెద్దలు చెబుతూ ఉంటారు. అవన్నీ నమ్మకండి. ఎప్పుడైతే ఆరోగ్యం బాగాలేదో అలాంటి టైంలో రెగ్యులర్గా తినే డైట్ తినాలి అని అనిపించదు. ఆ టైంలో అరటిపండు అయితే చాలా ఈజీగా తింటారు. బాడీకి సరిపడా శక్తి త్వరగా వస్తుంది, నీరసం తగ్గుతుంది మరియు రోగనిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా హెల్త్ బాగానప్పుడు అరటిపండు తినిపించండి. మరికొందరైతే జలుబు చేస్తుంది, కఫం వస్తుంది అని అరటిపండు పెట్టొద్దు అంటారు. అవన్నీ ఏమీ నమ్మొద్దు. ఎవరైతే ఆరోగ్యం బాగాలేదో వాళ్ళు అరటిపండు తింటే ఇంకా రోగ నిరోధక శక్తి పెరిగి త్వరగా కోలుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.